శ్రీరామనవమిని పునస్కరించుకుని మేడ్చల్ జిల్లా శామీర్పేట్ మండలంలోని లాల్ గడి మలక్పేటలో హనుమాన్ ఆలయంలో శ్రీరామనవమి సందర్భంగా సీతారాముల కళ్యాణోత్సవం, అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కళ్యాణోత్సవంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి దాతలు కె మోహన్ రెడ్డి, మాజీ సర్పంచ్ సీదు శ్రీనివాస్ రెడ్డి, ఏ రాజిరెడ్డి, ఏ నరసింహారెడ్డి, ఏ శ్రీకాంత్ రెడ్డి, ఎం అశోక్, సిహెచ్ రాజనర్సయ్య గుప్తా, ఎన్ నగేష్, ఎం పాండు, చెల్లూరి దశరథ, సిహెచ్ నర్సింగరావు, ఎం శ్రీనివాస్, కె కృష్ణ, హనుమాన్ భక్త బృందం.
జై శ్రీరామ్.
ఓం శ్రీ సీతా జయ సీతా జయ జయ మాతా. అందరూ కూడా ఏకధాటిగా చప్పట్లు కొడుతూ అందరూ కూడా చెప్పాలి. రామ లక్ష్మణ జానకి, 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 రాజా రామచంద్ర భగవానికి.
మాంగళ్యం తంతునానేన లోకరక్షక హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదః శతం. శ్రీ సీతారామచంద్ర స్వామి లోక కళ్యాణార్థం యోక్త మాంగళ్యధారణం చ కరిష్యే. అందరూ కూడా చేతులు పైకెత్తి మీ యొక్క కరతలాలతో స్వామివారికి చెప్పుకోండి. రాజా రామచంద్ర భగవానికి. గట్టి గట్టిగా.
పుష్పాంజలీనాం క్షీరాబ్ధికన్యాం జలప్రోక్షళీనాం సువర్ణపాత్రేషు
వలసిందిగా కోరుచున్నాము.
రామ్.
జై శ్రీరామ్.
శ్యామల రామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ, ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
రామ. ఓం శ్రీ
ఉన్నాం. ప్రతి సంవత్సరం కూడా గ్రామ ప్రజలందరూ సహకరించారు. ఈసారి ఇంకా ఘనంగా సహకరించి వాళ్ళందరి గ్రామ ప్రజల సహకారంతో మన భక్త బృందం లాల్గడి మలక్పేట హనుమాన్ టెంపుల్ భక్త బృందం వారి సమక్షంలో ఈ రోజు ఘనంగా జరిపారు. వాళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా మన నరేంద్ర మోడీ గారు అయోధ్యలో నిర్మించిన సందర్భాన్ని పురస్కరించుకొని ఈ సంవత్సరం మా గ్రామంలో ఆ విధంగా జరపడానికి మా గ్రామ ప్రజలందరూ సహకరించి వాళ్ళ ఆధ్వర్యంలోనే ఈ జరపడం వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తాను.
కండ్రెడ్డి నీలం రెడ్డి 120 రూపాయలు.